ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో మహమ్మద్ అలీ షబ్బీర్ ఆదేశాల మేరకు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పద్దెనిమిది పంతొమ్మిదవ వార్డులో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని వార్డులో ఇంటింటి తిరుగుతూ ప్రజలకు వివరిస్తూ వెళుతుంటే మంచి స్పందన వచ్చింది. కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పండ్లరాజు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోనె శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి రంగుల అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందో, మరి ఈ Congress party, M I M, T R S party మూడు కలిపి మరి ఏదైతే ఎంఐఎం ఉందో దానికి సపోర్ట్ చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కిషన్ రెడ్డి గారు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. ఎందుకంటే మీరు ఒక మినిస్టర్ కనుక మరి అబద్ధాలు మాట్లాడుకుంటా బీజేపీ నాయకులు ప్రధాని నుంచి మొదలు పెడితే మామూలు కార్యకర్త వరకు కూడా అబద్ధాలు తప్ప నిజాలు ఎప్పుడూ మాట్లాడడం లేదు. మరి ఇప్పుడు కూడా అబద్ధాలు అంటే ఎంఐఎంను ఏదైతే లేపిందో ఓన్లీ హైదరాబాద్కు పరిమితమైన ఎంఐఎంను, తెలంగాణకు కొన్ని జిల్లాల పరిమితమైన ఎంఐఎంను మరి భారతదేశంలో డబ్బులు ఎంఐఎంకు డబ్బులు ఇచ్చి ప్రతి రాష్ట్రంలో పోటీ చేయించి మరి కాంగ్రెస్కు నష్టం జరిగే విధంగా, అంటే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ ఈ యొక్క కమ్యూనిటీలు మరి కాంగ్రెస్ పార్టీ అంటే మా సొంత కుటుంబంలాగా భావించే వాళ్ళను మరి ఈరోజు మైనార్టీలను వేరు చేసి కుల వ్యవస్థ తీసుకొచ్చేసి కమ్యూనిటీ తీసుకొచ్చి మరి హిందూ ముస్లిం తీసుకొచ్చి మరి మైనార్టీని నిలబెట్టుకుంటా మీరు తప్పు చేసుకుంటా మరి కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఏదైతే మీరు చెప్తున్నో అబద్ధాల ప్రచారాన్ని మరి ప్రజలే తరిమి కొడతారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి మాట్లాడే ముందు మరి బీజేపీ నాయకులు కొంచెం అదుపు అదుపు నోడు అదుపులో పెట్టి మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటనను, విశ్వాసము, ధర్మము, ఆరాధనతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను, అంతస్తులోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తిగత గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే స్వభావాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా తీర్మానించుటకు రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీన ఆమోదింపబడ్డ చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై బాపు, జై భీమ్.